పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మనం ఆరాధించే దేవుడు ఆయన నిజమైన సహాయకుడు. ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయని దేవుడు. ఆయన ఆపత్కాలములో ఆదుకునే నిజమైన సహాయకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇలాంటి సహాయము ఒక భక్తురాలికి దేవుడు మనుషులు ఎవ్వరూ నమ్మలేనటువంటి ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఆ స్త్రీకి దేవుడు అనుగ్రహి ఆ దేవు ఆ దేవుడు ఆ స్త్రీకి చేశాడు. అది మీరు కూడా నమ్మలేరు. అలాంటి అద్భుతంగా జరిగినటువంటి ఒక నిజ సంఘటన, కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. దేవుడు ఎంత గొప్పవాడో ఈ నిజ సంఘటన ద్వారా మనం కూడా ఆ దేవుడు మనకు సహాయం చేయగలడని దృఢమైన విశ్వాసం నువ్వు కలిగి ఉంటావు. ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం ఉక్రెయిన్ దేశంలో మరి నివస ఉక్రెయిన్ దేశంలో జరిగినటువంటి ఒక యథార్థమైన సంఘటన. ఆమె పేరు అన్నా గ్రేస్ లిషీడ్. ఆమె పేరు అన్నా గ్రేస్ లిషీడ్. ఆమె ఉక్రెయిన్ దేశంలో ఉండేది. ఆ ఉక్రెయిన్ దేశంలో ఉన్న సమయంలో అక్కడ అక్కడ నుండి ఆమె వేరే దేశానికి పారిపోతుంది. ఎందుకు పారిపోతుందంటే ఆ ఉక్రెయిన్ దేశం మీద మరి జర్మనీలు యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై నాలుగో సంవత్సరం, అది డిసెంబర్ నెల. అయితే అక్కడ భయంకరటువంటి బాంబులు వర్షం కురుస్తుంది. ఎప్పుడు ఏ ఇంటి మీద బాంబులు పడతాయో తెలియనటువంటి అభద్రతా భావంతో మనుషులు జీవిస్తూ ఉన్నారు. అప్పుడు ఈ సహోదరి, ఈ స్త్రీ, ఆ అన్న అనే ఒక స్త్రీ ఆ ఉక్రెయిన్ నుండి వెంటనే రాత్రి రాత్రికి పారిపోయి ఆమె ఏం చేసిందంటే ఆ ఊరు వాళ్ళు కొంతమంది తన ఇంటి పక్కన వాళ్ళు కూడా మరి ట్రైన్ ఎక్కేసి బయటికి వెళ్ళిపోదాం, పారిపోదాం వేరే ప్రాంతానికి, ఎందుకంటే ఈ బాంబులు ఎప్పుడు ఏంటి మీద పడుతుందో తెలియదని ఆమె ఏం చేసిందంటే అక్కడి నుంచి పారిపోయింది. అక్కడ ఆమె ఏం చేసిందంటే ఒక రైలు వచ్చింది. అక్కడ ఒకటే ఒక రైలు ఆ ప్రాంతం నడుస్తూ ఉండేది. ఆ రైలు చివరికి ఒక రైలు కాందీసికులతో పోలేండ్ మీదుగా మరి చెకోస్లేవియా అనే ప్రాంతానికి వెళ్తుంది. చెకోస్లేవియా అనే ప్రాంతానికి వెళ్తుంది ఆ ట్రైన్. ఆమెకు ఉక్రెయిన్ నుండి చెకోస్లేవియా అనే ఈ ఈ ఈ ప్రదేశానికి, గ్రామ ఈ ప్రాంతానికి వచ్చేసింది. ఆ రైలు బయలుదేరుతున్నప్పుడు ఆ రైలు చాలా కిక్కిరిసిపోయింది, ఎందుకంటే జనాలందరూ పారిపోతున్నారు. ఆ రాత్రి రైల్లో కనీసం తాగటానికి నీళ్ళు లేవు, తినటానికి ఆహారం లేదు, లైట్లు ఏమీ లేకుండా రైలు ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే శత్రువులు ఆ ట్రైన్ మీద బాంబులు వేస్తుందని వేస్తారని వారు రైలు మరి లైట్ లేకుండా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారట ఆ రాత్రిపూట. అయినప్పటికీ కూడా ఆ రైలు పక్కన బాంబులు ఇటు అటు పడుతూ ఆ రైలు ఆ అటు ఇటు ఉనికిపో అటు ఇటు ఊగిపోతూ ఉండేదంట. ఆ సమయంలో ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఆ రాత్రిపూట ఆ ట్రైన్లో బయలుదేరి అక చెకోస్లేవియాను అనే ఆ ప్రాంతానికి ఆమె వచ్చింది. ఆ ప్రాంతానికి వచ్చింది. అది చాలామంది జర్మనీలు అప్పటికే ఆ ప్రాంతాన్ని ఆక్రమించేసుకున్నారు ఆక్రమించేసుకున్నారు. అయితే అక్కడ ఆ ట్రైన్ దిగి ఆ గ్రామం ఆ ప్రాంతం వచ్చింది. అక్కడ ఆమె ఆ ట్రైన్ దిగి ఏం చేసిందంటే ఆ ప్రాంతం వచ్చేసింది. ఆ ప్రాంతానికి వచ్చేసి అక్కడ నివాసం ఉంది. నివాసం ఉండే వారికి ఆ రష్యన్లు ఏం చేశారంటే వీళ్ళపైన తుపాకులు పేల్చారు. భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. ఏ వచ్చిన ప్రాంతము అప్పటికే జపాన్ సైనికులు ఈ ఏ వచ్చినటువంటి సెగోస్లేవియాను అనే గ్రా అనే పట్టణాన్ని జపాన్ జపాన్ జర్మనులు జర్మనీలు వాళ్ళు ఆక్రమించేసుకున్నారు. జర్మన్ ఆక్రమించుకున్నారు. ఏం ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వచ్చిందో ఏం కూడా ఏం చేసిందంటే, జర్మనీ వాళ్ళు మా ఆక్రమించుకున్నారు, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి అని ఆ ఊరిలో కూడా కొత్త వాళ్ళు ఎవరు రానివ్వట్లేదు. ఆమె ఏం చేసిందంటే ఆ గ్రామంలో కొంత కొన్ని రోజులుండి అక్కడ కూడా మరి రష్యన్లు బాంబులు వేస్తూ ఉన్నారు. అప్పుడు ఈ హన్నా చెల్లెలుందే, ఆమె జర్మనీ దేశంలో ఉందంట. జర్మనీలో ఆ అన్న చెల్లి ఆ ఈ హన్నా అన్నా గ్రేస్ అని ఆమె చెల్లి జర్మనీలో ఉంది. ఈ జర్మనీలో మరి ఉన్నప్పుడు అక్కడ భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది. మళ్ళీ అక్కడ కూడా యుద్ధం ప్రారంభమైంది ఈ ప్రాంతంలో. రెండవ ప్రపంచ యుద్ధం అక్కడ ప్రారంభమైంది. ఆ చెల్లంది యుద్ధం ప్రారంభం కాకమునిపే, యుద్ధం మొదలు కాకమునిపే నువ్వు వెంటనే అర్జెంటుగా జర్మనీ వచ్చేసామని ఇక అన్న చెల్లి, ఆమె పేరు టీనా, ఆమె జర్మనీలో ఉందంట, టీనా ఉందంట. అప్పుడు యుద్ధం ప్రారంభం కాకమునిపే ఆమె వీసా అప్లై చేసింది జర్మనీ దేశానికి. ఈ ఉక్రెయిన్లో ఉన్నటువంటి మరి యుగోస్లావియా నుండి జర్మనీ ప్రాంతానికి ఆమె బయలుదేరారు. ఆమె వీసా వచ్చింది. తన చెల్లి టీనాకి టెలిగ్రామ్ ఇచ్చింది, నేను బయలు నేను బయలుదేరుతున్నానని చెప్పని టెలిగ్రామ్ ఇచ్చింది. తర్వాత ఆమె అక్కడి నుంచి ట్రైన్లోనే ఆ ప్రదేశానికి మరి వెళ్ళాలి, ఎన్ని రోజులు పడుతుందో తెలీదు. తనతో పాటు మరి కొంతమంది కెరిలిన్ అనే ఒక సహోదరు కూడా ఏమో కూడా జర్మనీ బయలుదేరింది, జర్మనీ వెళ్ళింది. వీళ్ళిద్దరూ కూడా మరి జర్మనీ బయలుదేరడానికి రైలు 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 ఎక్కారు. రైలు బండి ఎక్కిన తర్వాత రైలు బండి ఎక్కిన తర్వాత అప్పట్లో ఆ రైలు చాలా స్లోగా వెళ్ళేదంట, గంటకి పదిహేను కిలోమీటర్లు వెళ్ళేదంట. ఆ విధంగా ఆ ట్రైను బలి వెళ్తూ బలి వెళ్తూ మరి ఆ చీకటి పడే టయానికి ఆ ట్రైను జర్మనీలో ప్రవేశించిందంట. జర్మనీ దేశంలో ప్రవేశించింది. జర్మనీలో ప్రవేశించినప్పుడు ఈ హన్నాతో పాటు వచ్చినటువంటి కెరిలిన్ అనే ఒక సహోదరుడు అక్కడ ఆ జర్మనీలో ఆ గ్రామం వచ్చింది, ఆ వారి దేశం వాళ్ళ ప్రాంతం వచ్చింది. రాత్రి ఎనిమిది అయిపోయింది. ఆమె దిగుతూ ఉంది. దిగుతున్నప్పుడు మరి హన్నా చాలా చీకటి అయిపోయింది, నువ్వు దూరం వెళ్ళాలి కదా అక్కడి నుంచి, నువ్వు ఈ రాత్రి మా ఇంటి దగ్గర ఉండేసి రేపు ఉదయాన్నే నువ్వు వెళ్ళిపోదు కానీ అని చెప్పేసి తన స్నేహితురాలు కెరిలిన్ చెప్తే, పర్లేదు పర్లేదు, ఈ రాత్రి నేను ఇక్కడ ఉంటే నా చెల్లి టీనా ఎదురు చూస్తుంది, కంగారు పడుతుంది, నేను బండి ఆ స్టేషన్ బట్టి ఏదో ఒక బండి ఉంటుంది, లేకపోతే డబ్బులు ఇచ్చి నా కూలి వాడిని ఎవరు నాతో పాటు తీసుకెళ్తానులే అని తన స్నేహితురాలతో ఈ కెరిలిన్తో చెప్పింది ఈ హన్నా గ్రేస్. ఆ తర్వాత ఆమె దిగేసింది. తర్వాత ఈ యొక్క ఆమె కొడుకు వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. ఇంతలోకే ఆమె బాయ్ చెప్పేసి ఏం వెళ్ళిపోయింది. ఇప్పుడు హన్నా ట్రైన్లో కూర్చుని వాళ్ళ గ్రామం నెక్స్ట్ స్టా స్టాప్కి వెళ్ళాలి, నెక్స్ట్కి వెళ్ళాలి. ఆమె బయలుదేరి వెళ్ళింది. ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటలకు ఈమె దిగవలసిన స్టేషన్ వచ్చిందంట. రాత్రి ఎనిమిది గంటలకు దిగవలసిన స్టేషన్ వచ్చింది. ఆ స్టేషన్లో అప్పటికే రాత్రి రెండోదంటే భయంకరమైన వర్షం పడుతుందంట. అది డిసెంబర్ నెల, బాగా చీకటిగా, బాగా చలి ప్రాంతం. అయితే ఎవరు ఆమెతో పాటు ఆ స్టేషన్లో దిగలేదు. తర్వాత ఆ స్టేషన్లో కరెంట్ లేదు, లైట్లు లేవు, చాలా చీకటిగా ఉంది. అంతా కూడా నిశ్శబ్దమైన మరి ఆ సౌండ్ నిశ్శబ్దంగా ఉందంట. అప్పుడు ఆమె ఏం చేసిందంటే కొంచెంసేపు అక్కడే కూర్చుని ఆ చెక్క బెంచ్ వంటి బెంచ్ మీద కూర్చుని ఉందంట. బెంచ్ మీద కూర్చున్న తర్వాత అప్పుడు ఏం చేయాలో, ఎవరన్నా నా కోసం వస్తారేమో, మా చెల్లి పంపించుద్దామని ఎదురు చూసిందంట. కానీ ఎవరు ఏం కోసం రాలేదు. ఆమె అక్కడ నుండి మరి పది మైళ్ళ దూరం నడిచి వెళ్ళాలంట. పది మైళ్ళు నడిచి వెళ్ళాలంటే స్టేషన్ దగ్గర వెళ్ళాలంటే అక్కడ మరి ద్రాక్ష తోటలు ఉంటాయంట. తర్వాత శ్మశానము, తర్వాత కొంత వాగు కూడా దాటాల్సిన పరిస్థితి ఉందంట. మళ్ళీ వర్షం పడుతుంది. తర్వాత డిసెంబర్ నెల భయంకర చలేస్తుంది. ఇప్పుడు ఈ రాత్రిపూట పది మైళ్ళు దూరం నడిచి వెళ్ళాలంటే తోటలో గుండా వెళ్ళాలి, చాలా వణికిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లే. అప్పుడు రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ ఉన్నారు. స్టేషన్ మాస్టర్ అప్పుడే ఆయన సర్దుకుంటున్నారు లగేజ్ అంతా కూడా. అడిగింది, అయ్యా ఈ రాత్రి నేను మీ రూమ్లో పడుకోవచ్చా, ఉండొచ్చా అని అడిగిందంట. కుదరదమ్మా, ఉండటానికి వీల్లేదు ఇక్కడ అందుకని అని చెప్పేసాడంట. వీల్లేదన్నాడు. అప్పుడు వెంటనే ఆయన తాళం వేసి వెళ్ళాలన్నాడు. తాళం వేసి వెళ్ళిపోయాడు. అప్పుడు భయంతో ఏమో వణికిపోతూ ఉంది, ఏం చేయాలో అర్థం కాదు. ఆ దగ్గర టార్చ్ లైట్ కూడా లేదు. ఈ చీకట్లో మరి ఎవరు కూడా త్రోవ చూపి త్రోవ కూడా తెలియదు ఆమెకి. స్టేషన్ మాస్టర్ తాళం వేసేసాడు. ఆయన చకచక నడుచుకుంటూ స్టేషన్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏమో నిశ్శబ్దంగా ఉంది, ఎవ్వరు లేని పరిస్థితుల్లో నిస్సహాయాలుగా ఉందంట. ఆ సమయంలో ఆమె ఒక పని చేసింది. ఆమె ఆకాశం వైపు తన తల ఎత్తి, నాకు ఎప్పుడూ సహాయం చేసే దేవుడు అయ్యా, నీవు సహాయం చేస్తావని నాకు మాట ఇచ్చిన వ్యక్తితో నేను మాట్లాడుతున్నాను, నువ్వు నాకు సహాయం చేస్తావు, నాకు ఇప్పుడు ఎవ్వరూ సహాయం చేసేవాళ్ళు లేరు అని ఆమె నిన్ను ఎన్నడూ విడవను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని నాతో అన్నావు కదా అని తండ్రి అని పిలిచిందంట. తండ్రి, నువ్వు నాకు నాకు చాలా భయంగా ఉంది, నాలోని భయాన్ని తొలగించు, నాకు తోడుగా రా ప్రభు అని ఆ యొక్క అన్న గ్రేస్ కన్నీటితో ప్రార్థించిందంట. తెలుస్తుంది. ఇంకా ఆ సమయంలో ఇంకా దేవుడి తప్ప మరొక అవకాశం లేదు. నువ్వు నాతో ఎప్పుడూ ఉంటావని, నీవు నాకు సహాయం చేసేవాడు అని, నిన్ను ఎన్నడూ విడువని ఎడబాయనని నువ్వు నాతో చెప్పావు కదా తండ్రి, నువ్వు నాకు సహాయం చేయటానికి నాకు తోడుగా రా అని ప్రార్థించిందంట. దేవుని స్తోత్రం కలిగిన అలా ఆకాశం వదిలిపెట్టి ప్రార్థించిందంట. అలా ప్రార్థించినప్పుడు ఆకాశం నుంచి ఏంటి అకస్మాత్తుగా ఒక వెలుగు ఆకాశంలో కనిపించింది, మెరిసిందంట. ఏమనుకుందంట, మరి బాంబర్ విమానము ఈ రైల్వే స్టేషన్ మీద బాంబు వదిలిందేమో, రైల్వే స్టేషన్ మీద బాంబులు పడతాయేమో, వదిలిందేమో, బాంబులు పడతాయని స్టేషన్ నుంచి దూరంగా పారిపోయిందంట. కొద్దిగా పరిగెత్తే వారికి కానీ అది ఆ వెలుగు బాంబర్ విమానం కాదంట, విమానాల నుంచి కాదంట. ఏమో ఆ వెలుగు అక్కడ నిలబడి ఉందంట. ఏమో ఆశ్చర్యపోతున్నప్పుడు ఏమో ఏమో ముందు ఆ వెలుగు నడుచుకుంటూ వెళ్తుందంట, ఏమో వెనకాల ఆ వెలుగు వెనకాల నడుచుకుంటూ వెళ్తుందంట. తర్వాత స్టేషన్లో దిగేటప్పుడు వర్షం కురుస్తుంది, తర్వాత భయంకర చలేస్తుంది. ఏమకి ఏంటంటే వర్షం లేదంట, చాలా ఉక్కగా ఉక్కబోస్తుందంట, చెవులు కట్టినటువంటి ఆ రుమాలు కూడా తీసేస్తుందంట. అలాగా మరి నడుచుకుంటూ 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 తర్వాత వాగు దగ్గరికి వెళ్ళింది. అక్కడ బూట్లు కూడా తీసి చేతితో పట్టుకుంది. వాగు దాటేసి ఆమె తన గ్రామం ఇంటికి వెళ్ళింది. తన చేరుకోవాల్సినటువంటి గ్రామం వచ్చింది. ఆ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే దారి చాలా పొడవు ఉంది, చాలా ఒక రిబ్బన్లాగా కనబడింది, సాగదీసిన రిబ్బన్లాగా కనిపించిందంట. అయితే ఆమె ఇంటికి వచ్చేసింది.
దేవుని స్తోత్రం. ఇంటికి వచ్చి తలుపు కొట్టింది. వాళ్ళ చెల్లి వెంటనే తలుపు తీసింది. ఎవరు అంటే అడిగిందంట టీనా. నేను అన్నాను, నేను అని అరిచాను. తలుపు తీసింది. అన్న ఆ తుఫాన్లో అప్పుడు తన చెల్లి తలుపు తీసింది. తలుపు తీసిన తర్వాత వాళ్ళ చెల్లి, అన్నా ఇంత వర్షంలో ఇంత భయంకర చలిలో నువ్వు ఎలా వచ్చావు? నువ్వు వస్తావని నేను అనుకోలేదు, తుఫాన్లు వస్తా అనుకోలేదు, తుఫాను కదా అనుకోలేదు అందంట. అప్పుడు ఆ వెంటనే మౌనంగా ఉండి ఒక మాట అందంట, నాకు భయము లేదు, తుఫాను లేదు అందంట. అందరూ ఆమె కిటికీ నుంచి బయటకు చూస్తే భయంకరమైన తుఫాను పడుతుంది, భయంకరమైన గాలి శబ్దం వస్తుంది. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, తుఫాను లేకపోవటం ఏంటి, ఆ తర్వాత వర్షం లేకపోవటం ఏంటి అని అందరని ఆమె కోటుని పట్టుకుని చూస్తే అది పొడిగా ఉంద, తడిగా లేదంట. అందరికీ ఆశ్చర్యం వేసిందంట. ఎందుకంటే ఆ గాలి అంత భయంకరంగా ఉందంట. అప్పుడు జరిగిందంతా కూడా ఈ హన్నా గ్రేస్ అన్న వాళ్ళ యొక్క ఫ్యామిలీకి చెప్పిందంట. వెంటనే వాళ్ళందరూ కూడా దేవుణ్ణి స్తుతించారంట. దేవుని స్తోత్రం. ఈ యొక్క సాక్ష్యాన్ని ఎనభై నాలుగు సంవత్సరాల తర్వాత వృద్ధురాలయ్యి చాలా చోట్ల చెప్పొచ్చింది. తన మనవరాళ్ళకి, ముది మనవళ్ళందరికీ కూర్చోపెట్టి దేవుడు చేసిన ఈ సహాయాన్ని గురించి వాళ్ళందరూ చెప్పినప్పుడు వాళ్ళ మనవరాళ్ళతో మనవలతో అందంట, మీరు నా దేవుడు సహాయం చేశారని మీరు నమ్ముచున్నారా అని అడిగిందంట. అప్పుడు వాళ్ళు వాళ్ళు అన్నారంట, వాళ్ళ పెద్ద మనవరాలు ఉంది హెలిన్, అమ్మమ్మ గారు చేయి పట్టుకొని నేను నమ్ముతున్నానమ్మమ్మ అందంట. నేను నమ్ముతున్నానమ్మ అన్నారు. దేనికి భయపడనక్కర్లేదు, దీని వలన తెలుసుకున్నాం అందంట. వెంటనే ఇక్కడ నుంచి దేనికి భయపడాల్సిన పని లేదు, దేవుడు మాకు చేపట్టుకుని నడిపిస్తాడు, దేవుడు అన్ని విషయాల్లో మాకు సహాయం చేస్తాడని ఆ మనవరాలందరూ కూడా నమ్మి దేవుణ్ణి స్తుతించారంట. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆమె ఆ సమయంలో ఎంత సాక్ష్యం చెప్పుకుంటూ కొంతమంది నమ్మారు, అనేక మంది ప్రభువుని స్తుతించి నమ్ముకున్నారంట. ఇక ఎంత గొప్ప కార్యాన్ని ఆ సహోదరి జీవితంలో దేవుడు జరిగించాడంట. దేవుని స్తోత్రం. అన్నా గ్రేస్ లిషీడ్ అనే ఈ సహోదరి జీవితంలో జరిగిన విషయం.
ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెలలో అక జరిగినటువంటి సంఘటన. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరో తెలుసా? ఆయన నిజమైన సహాయకుడు, నమ్ముకో దేవుడు, నమ్ముకోదగిన సహాయకుడు. అందుకే దావీదు అంటాడు, అరవై ఒకటవ కీర్తన మూడవ వచనంలో దావీదు అంటాడు, నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి, నీ రెక్కల చాటున నేను దాగుకున్నానంటాడు. దేవుని స్తోత్రం. అరవై ఒకటవ కీర్తన మూడు అరవై ఒకటవ కీర్తన మూడవ వచనం అంటాడు, నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి, నీ రెక్కల చాటున నేను దాగుకున్నాను అంటాడు దావీదు. ప్రైసులా. దావీదు జీవితంలో కూడా ఎన్నో బాంబులు లాంటి యుద్ధము లాంటి పరిస్థితులు వచ్చినాయి. దావీదుని చంపేద్దామని శత్రువులు ఎంతోమంది సౌలు ప్రయత్నం చేసిన దావీదుకి దేవుడు బలమైన కోటగా ఉండి దేవుడు దావీదుని కాపాడినట్లుగా ఈరోజు ఈ అన్న గ్రేస్ లిషీడ్ అనే ఇక ఈ తల్లిగారిని దేవుడు ఆ టైంలో అద్భుతంగా కాపాడాడంట. ఆ ముందే చెప్పింది, నేను చెప్పిన విషయం నమ్మరని, కానీ నమ్మశక్యము కాని కార్యము ఆమె జీవితంలో జరిగించాడంట. ఎంత భక్తిపరురాలు, ఎంత విశ్వాస వీరాలు. ఆ బాంబులు యుద్ధంలో బాంబులు పడకుండా కాపాడాడు. ఆమె ట్రైన్ మీద వెళ్తున్నప్పుడు ఆమె జర్మనీ వెళ్ళేంత వరకు కూడా ఆ ట్రైన్ మీద కూడా ఆమె కాపాడాడు. ఆ స్టేషన్ దిగి అక్కడ నుంచి వాళ్ళ గ్రామానికి వెళ్ళే అంతవరకు కూడా దేవుడు రాత్రిపూట చీకట్లో ఆయన రాత్రి అగ్నిస్తంభంలాగా ఒక వెలుగు వచ్చి ఆమెను ముందు నడిపించి తన ఇంటికి చేర్చింది. వర్షం పడినవల, గా చలిగాలి తగలనివల ఆమెకు ఒక్కపోసి చెవులు కట్టుకున్న ఆ రుమాలు తీసేసింది. ఆ శ్మశానంలో గుండగా తోటలు గుండా నడుస్తున్నప్పుడు ఏ క్రూరమృగాలు ఆమెను తాకకుండా క్షేమకరంగా గృహానికి నడిపించాడు. అంటే ఈరోజు నిన్ను కూడా దేవుడు నీకు కూడా సహాయం చేయగలడు. నిన్ను కూడా ఆయన త్రోవలో నడిపిస్తాడు. దేవుడు ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపిస్తాడు. అందుకని ఆమంది, నీవు నాకు సహాయం చేసే నిజమైన దేవుడు అయ్యా, తండ్రి, నేను వెళ్తున్న మార్గంలో నాకు తోడుగా రా అని ఆ దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఆ దేవుడు చెప్పిన స్వరం ఏంటో తెలుసా? నిన్ను ఎన్నడు విడవను, నిన్ను ఎన్నడు ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అని ఆమెతో పాటు తోడుగా ఒక వెలుగును చూపించి ఇంటికి నడిపించాడంట మన ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడు నిన్ను కూడా నీ వెళ్తున్న మార్గంలో, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆయనే నిన్ను నడిపిస్తాడు. ఆయనే నీకు తోడుగా ఉంటాడు. ఆయనే సమస్తం కూడా నీకు తండ్రిగా ఉండి నిన్ను ఎన్నడూ విడవకుండా నిన్ను అనేకులకు దేవుడు సాక్షిగా నిన్ను దీవించబోతున్నాడు. కాబట్టి అట్టి సహాయకుడును, అట్టి విడవని దేవుణ్ణి ఈరోజు నువ్వు కూడా ప్రార్థన చేయటం నేర్చుకో. మనుషులు ఎవ్వరూ సహాయకు చేయకపోయినా దేవుడు నీకు సహాయకుడిగా ఉన్నాడన్న విషయం మర్చిపోవద్దు. ఆ దేవుణ్ణి ప్రార్థించు, ఆశ్చర్యకరమైన సహాయం నీ వద్దకు రాబోతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ దినం ప్రభా అన్నా గ్రేస్ లిసిడ్ అనే ఆ సహోదరి పట్ల మీరు చేసిన అద్భుతమైన సహాయం ఎంత గొప్పదో, మా జీవితంలో కూడా ఎన్నో సహాయం చేశావు, కానీ మర్చిపోతుంటాం. కానీ ఆ సహోదరి ఎంత అద్భుతమైన సాక్ష్యం చెప్పిందో, ఈరోజు ఈ వాక్యమైన బిడ్డలందరి జీవితంలో కూడా ఒంటరిగా ఉన్నప్పుడు జంటగా ఉండి సహాయం చేసే సహాయకుడిగా బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండి నాయన ఈ నెలంతా కూడా, రాబోయే నెలను కూడా మీరు నడిపించమని యేసు నామము తండ్రి, ఆమేన్.